ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రాశి ఫలాల్లో మనం పన్నెండు రాసుల్ని చూస్తూ ఉంటాం. మరి ఈ పన్నెండు రాసుల వాళ్ళు ఏ దేవుళ్లకు ఎలాంటి తాంబూలం సమర్పిస్తే మీకుండే సర్వ బాధలు తొలగిపోతాయి, మరి అదేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching. మరి తాంబూలం సమర్పిస్తే బాధలు కూడా తొలగిపోతాయంటే మన హిందూ శాస్త్రంలో ఈ ఎన్నో చెప్పబడుతూ ఉంటాయి. అవన్నీ కూడా మానవులకు ఉపయోగకరంగా ఉండాలని ఆధ్యాత్మిక నిపుణులు ఆలోచించి చెప్తూ ఉంటారు. పన్నెండు రాశుల్లో పుట్టిన జాతకులు రాశి ప్రకారం ఏ దేవునికి ఏ తాంబూలం సమర్పించి వేడుకుంటే మీకుండే బాధలు తొలగిపోతాయో. ముందుగా మేషరాశి. మేషరాశి వారు తాంబూలంలో మామిడి పండును ఉంచి మంగళవారంలో కుమారస్వామిని ప్రార్థిస్తే మీకుండే సర్వ బాధలు తొలగిపోతాయి. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారు తమలపాకులో మిరియాలు ఉంచి మంగళవారం పూట రాహువును స్తుతిస్తే మీకుండే కష్టాలు తొలగిపోతాయి, సుఖ సంతోషాలు మీకు చేకూరుతాయి. ఇక మిథున రాశి. మిథున రాశి వారు తమలపాకులో అరటి పండును ఉంచి బుధవారం ఇష్టదేవత పూజ చేస్తే అనుకున్న కార్యాలు సిద్ధిస్తాయి, మీకున్న బాధలు తొలగిపోతాయి. ఇక కర్కాటక రాశి. తమలపాకులో దానిమ్మను ఉంచి శుక్రవారం పూట కాళీమాతను ప్రార్థిస్తే కష్టాలు తీరిపోతాయి. ఇక సింహరాశి. తమలపాకులో అరటి పండును ఉంచి గురువారం ఇష్టదేవత పూజను చేయాలి. ఇలా చేయడం వల్ల మీకుండే కష్టాలు అన్నీ పోయి మీరు సుఖంగా ఉంటారు. ఇక కన్యరాశి. కన్యరాశి వారు తమలపాకులో నల్ల మిరియాల నుంచి గురువారం ఇష్టదేవత పూజ చేస్తే దుఃఖం దూరం అవుతుంది. ఇక తులారాశి. తులారాశి వారు తమలపాకులో లవంగం నుంచి శుక్రవారం పూట ఇష్టదేవతను స్తుతిస్తే అనుకున్న కార్యాలు సిద్ధిస్తాయి. ఇక వృశ్చిక రాశి. తమలపాకులో ఖర్జూర పండును ఉంచి మంగళవారం పూట ఇష్టదేవతను పూజిస్తే మీకుండే ఈతి బాధలన్నీ తొలగిపోతాయి. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారు తమలపాకులో కలకండను ఉంచి గురువారం పూట ఇష్టదేవతను పూజించినట్లయితే సుఖ సంతోషాలు చేకూరుతాయి. ఇక makara rasi. makara rasi వారు తమలపాకులో బెల్లం నుంచి శనివారాల్లో కాళీమాతను పూజిస్తే కష్టాలు తీరిపోతాయి. ఇక కుంభరాశి. తమలపాకులో నెయ్యిని ఉంచి శనివారం పూట కాళీమాతను పూజించినట్లయితే దుఃఖాలు తొలగిపోతాయి. ఇక meena rasi. meena rasi వారు తమలపాకులో పంచదార నుంచి ఆదివారం ఇష్టదేవతను పూజించినట్లయితే సుఖ సంతోషాలు చేకూరుతాయి. అయితే ఈ తాంబూలాలని ఏం చేయాలంటే ఒక ముత్తైదును పిలిచి ఆమెకు బొట్టు పెట్టి తప్పకుండా ఇవ్వాలి. అలా చేయడం వల్ల మీకు సర్వ అంటే దేవునికి పెట్టిన తర్వాత, అంటే మీరు ఏ రాశి వారైతే ఆ రాశి వారు ఇప్పుడు నేను చెప్పినట్లుగా చేసి మరి తర్వాత ఆ తాంబూలాన్ని ఒక ముత్తైదును పిలిచి ఆమెకు, అంటే స్త్రీని పిలిచి ఆమెకు బొట్టు పెట్టి ఇవ్వాలి. ఇవ్వడం వల్ల మీ కష్టాలు తొలగిపోతాయి, అలాగే వారికి కూడా వారికి ఉండే కష్టాలు తొలగిపోతాయి. కాబట్టి మీతో పాటు వారికి కూడా సంతోషం కలుగుతుంది. అంటే ఇక్కడ ఒక రాశి నుంచి మరొకరికి ఉపయోగకరంగా ఉండే పద్ధతి కాబట్టి ఇది ఆధ్యాత్మిక నిపుణులు చెప్తున్నారు. తప్పకుండా మీరు ఇది అన్యదా భావించకూడదు. ఎందుకంటే మీరు అలా ఇవ్వడం వల్ల వారికి నష్టమేమో అని అనుకుంటారు. కాదు కాదు, ఇది ఖచ్చితంగా మీకు లాభం, వాళ్ళకి లాభం. కాబట్టి ఒక ముత్తైదును పిలిచి ఆమెకు బొట్టు పెట్టి ఇవ్వండి. తప్పకుండా మీకుండే కష్టాలు నష్టాలన్నీ తొలగిపోయి మీ కుటుంబంలో సంతోషం కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching.